ఫ్రెండ్స్, మళ్ళీ TDP టాప్ నేత హత్య, తీవ్ర దుఃఖంలో చంద్రబాబు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా TDP నేతను ఎందుకు హత్య చేశారనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రాష్ట్రంలో వరుసగా జరుగుతున్న TDP నేతల హత్యలు తీవ్ర ఆందోళనకు రేపుతున్నాయి. అయితే కర్నూలులో TDP నేత సంజన్ హత్య జరిగి 24 గంటలు కూడా గడవక ముందే మరో TDP కార్యకర్త రామకృష్ణ ఆయన ఇంటి ముందే దారుణ హత్యకు గురయ్యారు. అయితే వైసీపీ కార్యకర్త మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు వెంకటరమణ వేట కొడవలతో అత్యంత పాశవికంగా ఈ దారుణానికి ఒడిగట్టారు. అయితే చిత్తూరు జిల్లా పుంగనూరులో తాజాగా జరిగిన ఈ ఘటనలో పోలీసుల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది. అయితే వెంకటరమణ నుంచి తనకు ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని 15 రోజుల కిందట రామకృష్ణ రికార్డు చేసిన వీడియో వైరల్ అవుతోంది. కాగా విధి నిర్వహణలో విఫలమయ్యారంటూ పుంగనూరు CI Srinivasulu head constable సుబ్రహ్మణ్యంను suspend చేశారు. అయితే పుంగనూరు మండలం చంద్రమాగులపల్లె పంచాయతీలో కృష్ణాపురానికి చెందిన రామకృష్ణ కొన్ని దశాబ్దాలుగా TDP కార్యకర్తగా ఉన్నారు. అయితే స్థానికంగా కిరాణా షాపు నిర్వహిస్తున్నారు. సీఎంగా చంద్రబాబు గతేడాది ప్రమాణ స్వీకారం చేసే సమయంలో షాపు ఎదుట వేడుకల కోసం కేక్ సిద్ధం చేసి పెట్టుకున్నారు. ఈ సమయంలో వైసీపీ కార్యకర్త త్రిలోక్ బైక్పై వచ్చి ఆ కేకును ధ్వంసం చేయడంతో రామకృష్ణ భార్య దేవమ్మ అడ్డుకున్నారు. అయితే దీంతో ఆమెను బైకుతో ఢీకొట్టడంతో ఆమె కింద పడి తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఏడాది ఫిబ్రవరి 10న రామకృష్ణ తన పొలంలోకి మట్టి తరలిస్తుంటే వైసీపీ కార్యకర్త వెంకటరమణ తన ఇంటి ఎదుటి నుంచి మట్టి ట్రాక్టర్ వెళ్ళిందని ఆరోపిస్తూ గొడవకు దిగారు. ఇది ఘర్షణగా మారి పరస్పరం కొట్టుకున్నారు. పుంగనూరు పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేస్తే ఇరు వర్గాలపై కేసు నమోదు చేశారు. దాన్ని మనసులో పెట్టుకుని వైసీపీ కార్యకర్త వెంకటరమణ 15 రోజుల కిందట రామకృష్ణ పెద్ద కొడుకు శివతో మళ్లీ గొడవ పడి చేయి విరిచారు. ఆ సమయంలో రామకృష్ణను సైతం కొట్టారు. దీంతో పుంగనూరు పోలీసులకు రామకృష్ణ వెంటనే ఫిర్యాదు చేశారు. పోలీసులు మాత్రం ఎప్పుడు ఫిర్యాదులు చేస్తుంటామని రామకృష్ణని మందలించి పంపించేశారు. అయితే మానసిక క్షోభతో రామకృష్ణ కొన్ని రోజుల కిందట ఓ వీడియో విడుదల చేశారు. TDP అధికారంలోకి వచ్చిన పార్టీ కోసం పనిచేసిన మాకు పోలీసులు న్యాయం చేయడం లేదు, మా అబ్బాయి చేయి విరిచినా స్పందించడం లేదు, అంతకు ముందు నిందితుల్ని పట్టుకొచ్చినా వెంటనే వదిలేశారు, మాకు వెంకటరమణతో ప్రాణహాని ఉంది అని వీడియోలో పేర్కొన్నారు. అయితే కృష్ణాపురంలో శుక్రవారం లక్ష్మీనరసింహస్వామి ఊరేగింపు జరుగుతుండగా పోలీసుల సమక్షంలోనే రామకృష్ణతో వెంకటరమణ గొడవ దిగారు. పోలీసులు ఇరు వర్గాలను మందలించి పంపించేశారు. అయితే వరుస సంఘటనల నేపథ్యంలో రామకృష్ణను చంపాలని ప్లాన్ చేసిన వైసీపీ కార్యకర్త మాజీ వాలంటీర్ వాణి భర్త వెంకటరమణ శనివారం ఉదయం గోని సంచిలో వేట కొడవలు పెట్టుకుని రామకృష్ణ షాపు వద్దకు వచ్చారు. అయితే రామకృష్ణ చిన్న కొడుకు సురేష్ అక్కడికి ఉండడంతో సంచిలో నుంచి కొడవలు తీసి దాడి చేశారు. సురేష్ తప్పించుకొని చేతులు అడ్డు పెట్టుకోవడంతో వేట కొడవలు బలవంగా చేతులు తగిలి గాయాలయ్యాయి. దీంతో సురేష్ పరుగులు తీసి బైక్పై పారిపోయాడు. పొలం పనులు చేసుకుంటున్న రామకృష్ణకు విషయం తెలిసి ట్రాక్టర్పై ఇంటికి వచ్చారు. ట్రాక్టర్ దిగే సమయంలోనే రామకృష్ణ తొడపై, కాళ్లపై వేట కొడవలతో వెంకటరమణ విచక్షణారహితంగా దాడి చేశారు. తర్వాత మెడపై నరికి పారిపోయారు. రక్తపు మడుగులోని పడిన రామకృష్ణను కుటుంబీకులు మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో తిరుపతికి బయలుదేరగా మార్గం మధ్యలోనే రామకృష్ణ మృతి చెందారు. కాగా రామకృష్ణ హత్య ముమ్మాటికి పోలీసుల వైఫల్యమేనని కృష్ణాపురం గ్రామస్తులు ఆరోపించారు. పోలీసుల తీరుకు నిరసనగా రోడ్డుపై ధర్నాకు దిగారు. మదనపల్లి ఆసుపత్రి వద్ద కూడా పోలీసుల వైఫల్యంపై ధర్నా చేశారు. హత్య చేసిన వెంకటరమణను చంపితేనే నా భర్త మృతదేహాన్ని తీసుకెళ్తానని రామకృష్ణ భార్య దేవమ్మ మదనపల్లి ఆసుపత్రిలో రోదించారు. కాగా ఈ హత్య వెనక వ్యక్తిగత రాజకీయ కక్షలే కారణమై ఉంటాయని పోలీసులు భావిస్తున్నారు. చిత్తూరు జిల్లా ఎస్పీ తీరు సరిగా లేదని, అందుకే TDP నాయకులు ప్రాణాలు పోతున్నాయని ఉన్నతాధికారులను సస్పెండ్ చేయాలని ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పలమనేరు నియోజకవర్గంలో కూడా వైసీపీతో అంటకాగిన పోలీసులు ఇంకా పనిచేస్తున్నారని చెప్పారు. ఎస్పీ మణికంఠకు చెప్పినా బదిలీ చేయలేదని, దీంతో ఆయనకు ఫోన్ చేయడమే మానేశానన్నారు. అయితే సీఎం చంద్రబాబుకు చెడ్డ పేరు వస్తున్న కారణంగా సైలెంట్గా ఉన్నాం, లేకుంటే పెద్దిరెడ్డిని పుంగనూరు నుంచి తరిమి కొడతాం అని పుంగనూరు TDP ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. ఇదిలా ఉంటే పలమనేరు, చంద్రగిరి, పూతలపట్టు ఎమ్మెల్యేలు అమర్నాథ్ రెడ్డి, పులివర్తి నాని, మురళీమోహన్, పుంగనూరు TDP ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి మదనపల్లి ఆసుపత్రిలో రామకృష్ణ మృతదేహాన్ని పరిశీలించారు. అయితే హోంమంత్రి అనిత మృతుడి కుటుంబీకులతో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. Thank for watching friends.